హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Guntur రుచులు. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి ఆలు ఓట్స్తో ఒక హెల్దీ స్నాక్ రెసిపీ పిల్లల కోసం చేసి చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే ఇలా బంగాళదుంపలు ఉడికించి తీసుకోవాలి. ఇవి వచ్చేసరికి పచ్చిమిర్చి, పెద్ద కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసి ఇలా చాపర్లో చాప్ చేసుకున్నాను. ఆ చాప్ చేసుకున్న మిశ్రమాన్ని మొత్తాన్ని బంగాళదుంపలో వేసి అందులో తగినంత సాల్ట్, అలాగే కార్న్ ఫ్లోరు, పసుపు. ఇవి ఓట్స్ అండి. ఓట్స్ ఈ ప్లేస్లో మీరు బొంబాయి రవ్వ కూడా తీసుకోవచ్చు. ఓట్స్ అలాగే కారం తగినంత, జీలకర్ర, ఇలా మొత్తం కూడా వేసేసి చక్కగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, మీకు ఏమన్నా పిండి లూజ్ అనిపిస్తే కనుక అందులో కొంచెం మళ్ళీ మీరు ఓట్స్ కానీ రవ్వ కానీ యాడ్ చేసుకోవచ్చు, ఏంలో ఇబ్బంది లేదు. ఇలా మనకి ఒక ముద్దలాగా వచ్చేలాగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని ఇలా టిక్కా షేప్లో మీరు ప్రెస్ చేసుకోండి. తర్వాత కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ టిక్కాలు అనేవి వదిలేయండి ఆయిల్లో. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయడమే, అంతేనండి. వేడి వేడిగా మన ఓట్స్తో ఆలుతో ఇలా మంచి స్నాక్ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, మీ పిల్లలకి నచ్చుతుంది. ఈవినింగ్ టైంలో ఇట్లా స్నాక్ చేసి పెట్టండి. దీనికి సైడ్గా మీరు టమాటా సాస్ యూజ్ చేయండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మరి వీడియో నచ్చింది అనుకున్నాను. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను.